ఈ వరదలకి బాబు గారి పనితీరు మీకు ఎలా అనిపించింది?
గవర్నమెంటు ఇన్ టైంలో రెస్పాండ్ అయ్యింది. అయితే ఏంటంటే ఇంకా ప్రజలు చ- కొద్దిమంది ఇబ్బందులు పడుతున్నారు. ఆ, ఇప్పుడు పస్ పర్వాలేదు అది.
అంటే ఈ టైంలో ఆయన ప్రజల్ని ఎలా ఆదుకున్నారంటారు?
ఆ, ఇన్ టైంలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో ఉండి ఆ, సమస్యల్ని దగ్గరుండి చూసి అధికారులందరినీ పనిచేయించటం, అది కూడా కాస్త ఆ, ప- ప్రజలు ఆ విషయంలో కొంచెం సంతోషంగానే ఉన్నారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన మీకు ఎలా అనిపించింది?
అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రభుత్వంలో ఆయన కూడా ఒక భాగమే కాబట్టి, ఆ, ప్రభుత్వంలో ఒక భాగమే కదా, అంతా కూటమిలో భాగమే కాబట్టి వాళ్ళు కూడా ఆ పార్టీ వాళ్ళు కూడా కార్యకర్తలు వాళ్ళు కూడా మొన్న ఈ ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రజలకి కొంత సహాయం చేశారు. ఆ, ఎంత చేసినా ఇది ప్రకృతి విపత్తు కాబట్టి ఇది ఎంతమంది ఎంత చేసినా సరిపోదు ఇది.
మరి బాబు గారు ఇన్ని చేస్తున్నారు కదా, ఆయన మీద చాలా విమర్శలు వస్తున్నాయి, దానికి మీరేమంటారు?
ఆ, అంటే యాక్చువల్గా ఇట్లాంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు ఆ, ఎవరు ఎంత సహాయం చేసినా కూడా ఆ విపత్తు ఎవరు తీర్చలేనిది. యాక్చువల్గా ఆ విపత్తులు రావటం ఇక్కడ vijayawadaలో రెండు రకాలుగా వచ్చింది. ఒకటి బుడమేరు పొంగటం ఒకటి, ఇటు కృష్ణలో ఎక్కువగా నీళ్లు రావటం, అంటే more than ten lakh cusecs రావటం అనేది. ఈ రెండు ఒకే టైంలో జరగటం వలన vijayawada తీవ్రంగా నష్టపోయింది. అందుకని ఇట్లాంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు ఒకళ్ళ మీద విమర్శల కన్నా కూడా అందరూ తలో చెయ్యి వేసి సహాయం చేయటం అనేది మంచిది.
కూరగాయలు, మంచినీళ్ళు, బాటిళ్ళు, తిండి అన్నీ ఇచ్చారు, మాకు అందించారు.
మరి బాబు గారు ఈ టైంలో ప్రజల్ని ఎలా ఆదుకున్నారంటారు?
బాగానే ఆదుకున్నాడు, బాగానే అన్నీ చేశాడు.
ఆయన కూడా బాగానే.